నమస్కారం, JANAM TV Telugu వార్తలకి స్వాగతం. ప్రతి గింజను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది-జడ్పి చైర్మన్ సందీప్ రెడ్డి. వివరాల్లోకి వెళ్తే బీబీనగర్ మండలంలోని పడమటి సోమారం, పల్లెగూడెం, రుద్రవెల్లి, చిన్నరావులపల్లి, బట్టుగూడెం, గుర్రాలదండి, నీలతండ, మాదారం, రావిపహాడ్, మగ్దుంపల్లి, గొల్లెగూడెం గ్రామాలలో పిఎసిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జెడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతి ధాన్యపు గింజను కొనుగోలు చేస్తుందని, రైతులు ఎలాంటి అధైర్యపడవద్దని అన్నారు. రైతులు కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పిఎసిఎస్ చైర్మన్ మెట్టు శ్రీనివాసరెడ్డి, మాజీ చైర్మన్ వాకిటి సంజీవరెడ్డి, ఎస్ఎల్బిఎస్ మాజీ చైర్మన్ అల్వా వీరారెడ్డి, రైతులు పాల్గొన్నారు.
వస్తలేడేమే, దానికి ఎక్కువైనట్టుంది. అందరు లేవాళ్ళు తీసుకొచ్చి సంతానాలు
స్టేషన్ రోడ్ తీసుకుని ఎక్కడ ఉన్నారు మీరు ప్రజెంట్?
వాడడానికి.
ఓకే.
నమస్తే అన్న. కొంచెం అటు జరగండి.
అన్న, మీరు కొంచెం వెనకాలకు ఉన్నట్టుంటే సరిపోతుంది. ఓకే, చూడండి. రమేష్ అన్న.
ఎవరు నాకు పోయి.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.